తెలంగాణలో జాబ్ నోటిఫికేషన్స్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే త్వరలో గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 పోస్టులు వేయడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 పోస్టులు ఎప్పుడు వేస్తారు, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అంటే మే నెలలో నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. అయితే ఫస్ట్ చూసుకుంటే గ్రూప్ 2 ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ 2 అనే కాదు, ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఫస్ట్ సిలబస్ అనేది చూడాలి. ఆ సిలబస్ చూడాలి. అండ్ దాంట్లో ఆ ఎగ్జామ్లో ఎన్ని పేపర్స్ ఉంటవి, గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే అందులో ఎన్ని పేపర్స్ ఉంటుంది, 4 పేపర్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. పేపర్ 1, 2, 3, 4, 4 పేపర్స్ ఉంటాయి. సిలబస్ పైన అవగాహన ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి previous years papers, previous year question papers చూడాలి. ఈ మధ్యన జరిగిన గ్రూప్ 1, గ్రూప్ 2 క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ మాస్టర్ క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూడాలి. ఇప్పుడున్న సిలబస్ ప్లస్ వాటిలో క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారో, ఆ సిలబస్ నుండే క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయని ప్రీవియస్ పేపర్స్ ద్వారా మనం ఏ విధంగా చదవాలనేది తెలుస్తుంది. అండ్ ప్రీవియస్ పేపర్స్ చదవడం ద్వారా ఇంకా యూజ్ అనేది ఉంది. ఎందుకంటే మనం కొన్ని చదవలేని పాయింట్స్ కూడా ప్రీవియస్ పేపర్స్ ద్వారా కవర్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2 ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవే కాకుండా ఇంకా నెక్స్ట్ వచ్చే ఇంకే నోటిఫికేషన్స్ ఉన్నా వాటికి మనకు జనరల్ స్టడీస్ అయితే ఇంపార్టెంట్. జనరల్ స్టడీస్ ఖచ్చితంగా జీకే, కరెంట్ అఫైర్స్ పైన క్వశ్చన్స్ అనేటివి ఈ పేపర్లో వస్తవి. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ఏ విధంగా చూసుకోవాలి అంటే ఇప్పుడు 2024 ఇయర్ ఆ సంవత్సరం మొత్తం జరిగిన విషయాలు, సంఘటనలు, అంతర్జాతీయ విషయాలు అన్నీ కూడా నోట్ చేసుకోవాలి. వాటిపైన క్వశ్చన్స్ అనేటివి వస్తాయి. నెక్స్ట్ 2025 ఇయర్లో జనవరి నుంచి మేలో నోటిఫికేషన్ వస్తుంది అంటే ఎగ్జామ్ మనకి చాలా త్వరగానే పెట్టడం జరుగుతుంది. అయితే ఎగ్జామ్ కన్నా ముందు వరకు జనవరి నుండి జూన్, జూలై వరకు బిట్స్ అనేటివి చదువుకోవాలి. రోజు న్యూస్ పేపర్ చదవాలి. అట్లా చదవడానికి పాయింట్స్ నోట్ చేసుకోవడం రాదు అన్న వాళ్ళు ఏదైనా మ్యాగజైన్, షైన్ ఇండియా మ్యాగజైన్ కూడా ఉంటుంది కదా, అది మంత్లీ మ్యాగజైన్ తీసుకొని అందులో పాయింట్స్ అనేటివి మంచిగా చదువుకోవాలి. అండ్ అందులో ముఖ్యమైన పాయింట్స్ ఏవి అనిపిస్తే వాటిని నోట్ చేసుకోవాలి. మనం ఒక బుక్ తీసుకొని దాంట్లో నోట్ చేసుకోవాలి.
నెక్స్ట్ జీకే క్వశ్చన్స్ అనేటివి ఏ విధంగా వస్తాయి మరి ఎగ్జామ్లో? జీకే ఏ విధంగా చదవాలి అంటే భారతదేశ స్వాతంత్ర ఉద్యమ సంఘటనలు ఉంటాయి కదా, ఆ సంఘటనలు అవి జరిగిన ఇయర్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్స్, ఇంకా జాతీయోద్యమ కాలంలో ఉన్న వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళు చేసిన సంస్కరణలు ఏంటిది, వాళ్ళు చేసిన చట్టాలు ఏంటిది, ఆ చట్టాలు ఏ ఇయర్లో చేయడం జరిగింది, ఆ చట్టాలు ఎవరెవరికి మధ్యలో జరిగింది, ఏ వ్యక్తుల మధ్య, ఆ వ్యక్తుల పేర్లు గుర్తుంచుకోవాలి, వాళ్ళ దేశాల పేర్లు అనేటివి గుర్తుంచుకోవాలి. ఈ విధంగా జీకే, స్టాక్ జీకే చదవాలి. ఇంకా మన రాజ్యాంగం గురించి కూడా చదువుకోవాలి. ఇవి స్టాక్ జీకే. రాజ్యాంగాన్ని ఏ ఏ ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది, అప్పుడున్న చైర్మన్ ఎవరు, ఈ పాయింట్లు అనేవి జీకే కింద, జీకేకి సంబంధించినవి. అవి అప్పుడప్పుడు జరిగిపోయిన విషయాలు కూడా అవి జీకే కాబట్టి వాటిపైన క్వశ్చన్స్ అనేటివి వస్తవి. నెక్స్ట్ హైదరాబాద్కి సంబంధించిన విషయాలు కూడా ఎగ్జామ్లో వస్తవి. ఏంటిది, హైదరాబాద్ని పాలించిన వ్యక్తులు ఎవరు, వాళ్ళు చేసిన సంస్కరణలు ఏమున్నవి, హైదరాబాద్లో ఉన్న చారిత్రక ప్రదేశాలు ఏమున్నవి, చారిత్రక కట్టడాలు ఏమున్నవి, ఇంకా ఆ కట్టడాలు నిర్మించిన వ్యక్తులు ఎవరు, వాళ్ళ పేర్లు తెలుసుకోవాలి. అండ్ ఆ చారిత్రక కట్టడాలు నిర్మించిన సంవత్సరం, ఆ సంవత్సరం కూడా మనకు అవన్నీ నోట్ చేసుకొని ఉండాలి. For example Osmania university, Osmania యూనివర్సిటీని నిర్మించింది ఎవరు, అది ఉస్మానియా యూనివర్సిటీని ఏ ఇయర్లో నిర్మించడం జరిగింది. ఈ విధంగా హైదరాబాద్కు సంబంధించిన చారిత్రక విషయాలు కూడా తెలుసుకోవాలి. Thank you for watching this video and subscribe my YouTube channel.